హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఈరోజైతే నేను మీ మీతో మీ దగ్గర ఒక టాపిక్తో అయితే ముందుకు వచ్చాను. నువ్వు చెప్పేమో మాకు తెలియదు అని అయితే అనుకోబాకండి. జనరల్గా మీతో ఆడపిల్ల ప్రతిదీ అట్లా షేర్ చేసుకుంటాను, అట్లా ఇది కూడా షేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి టీవీస్లో, ఫోన్లో ప్రతిదీ వైరల్ అవుతూ అయితే కనిపిస్తుంది కదా. మనకి ఒక పదేళ్ల పాపని ఒక పద్నాలుగేళ్ల బాబు అయితే చంపేశాడు హైదరాబాద్ సైడ్ అయితే. అది చాలా షాకింగ్ అయిపోయింది ప్రతి ఒక్కరికి కూడా. ఏంటి అంత చిన్న ఏజ్కి అసలు తను దేనికి చేశాడు, ఏ రీజన్తో చేశాడు, అసలు ఏం జరుగుతుంది, ఏం ఎక్స్పెక్ట్ చేసి చేశాడు అనుకుంటున్నారు. అది నిజంగా మిస్టరీ. నిజం చెప్పాలంటే డిపార్ట్మెంట్ అందరినీ కూడా నాలుగు రోజులు చెమటలు పట్టించేశాడు. చిన్న క్లూ దొరకకుండా చేశాడు. అసలు అంత మెరాకిల్గా చేశాడు అంటే అసలు ఎంత ఎలా చేశాడు అంటే అంత దొరకకుండా. నాకు తెలిసిన వరకు లేకపోతే డిపార్ట్మెంట్ తెలిసిన వరకు పెద్ద పెద్ద హెమా హేమీలు కూడా ఏదో ఒక చిన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మిస్ అయిపోయి దొరుకుతూ ఉంటారు. బట్ బై ఈ చిన్న ప్రూఫ్ కూడా దొరకకుండా చేశాడు అంటే అసలు ఎలా చేశాడు, ఏంటి అంత అవసరం ఏంటి, అసలు ఎందుకు ఆ మైండ్ అలా మారిపోయింది? ప్రజెంట్ ఈ అబ్బాయి అని కాదు, ఈ పిల్లోడని కాదు, చాలామంది పిల్లలు ఇట్లానే తయారైపోతున్నారు. దేనికి అవుతున్నారు? అసలు పిల్లల్ని కనటానికి కూడా పేరెంట్స్ భయపడిపోయే స్టేజ్ అయితే ఉంది. ఎలాంటి వాళ్ళు పుడతారు, ఎట్లా తయారవుతారు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ బట్టి మనం వాళ్ళకి ఎంతవరకు మోరల్ వాల్యూస్ నేర్పించగలుగుతాము, ఎంతవరకు పర్ఫెక్ట్గా పెంచగలుగుతాము, అష్టం కష్టం కష్టం సుఖం తెలుసుకునే పిల్లల్ని మనం పెంచగలుగుతామా, వాళ్ళు మనకి సపోర్ట్ అవుతారా మనం పెద్దవాళ్ళు అయినాక అని ఆలోచించే పేరెంట్స్ ఎక్కువైపోయి పిల్లలు లేకపోయినా పర్లేదు అనుకునే ఆగిపోయే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అట్ the same time ఇరవై ఏళ్ళైనా సరే మనకు పిల్లలు ఉండాలని చెప్పి నానా తిప్పలు పడి లక్షలు కోట్లు ఖర్చులు పెట్టి పిల్లల్ని కనేవాళ్ళు ఉంటున్నారు. సో మనం ఫైనల్గా ఇక్కడ నా మెసేజ్ ఏంటంటే పిల్లలు కనటం అనేది ముఖ్యం కాదు, మనం మంచో చెడో కన్నవాళ్ళని సొసైటీకి ఒక చీడ పురుగుల్లా మాత్రం మనం ఇవ్వకూడదు. ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే ఇంకా వాళ్ళని వదిలేసుకోవటమే మనం చేసే పని, ఇంకా అంతకుమించి మన చేతిలో ఏం లేదు. అలాంటి వాళ్ళని పెట్టి పోషిస్తూ వాళ్ళని ఇది చేస్తూ ఉన్నామంటే మనం సొసైటీకి కీడు చేసినట్టే అని నా ఒపీనియన్ నిజం చెప్పాలంటే. సో అలానే తల్లిదండ్రులు కూడా కొంతమంది పిల్లల్ని అర్థం చేసుకునే స్టేజ్గా ఉండి క్వైట్ ఆపోజిట్లో చాలా చాలా మంచిగా చేసుకుంటూ వాళ్ళకున్నంతలో వాళ్ళ పనులు చేసుకునే వాళ్ళని కూడా తల్లిదండ్రులు ఎంకరేజ్ చేయకుండా డీగ్రేడ్ చేసి ఎంత చేసినా ఇంకేదో చెయ్యాలి, ఇంకేదో సంపాదించాలని విసిగిస్తూ హెరాస్ చేసే పేరెంట్స్ కూడా మనశ్శాంతిగా బతకనివ్వకుండా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. దయచేసి అలాంటి వాళ్ళు ఉంటే మాత్రం సెక్షన్ మార్చుకోండి. సొసైటీ బయట చాలా దారుణంగా ఉంది. ఎలాంటి దానికి వెనకాడకుండా పిల్లలు అనే వాళ్ళు తల్లిదండ్రులు కాదు కదా ఎవరినైనా చంపటానికి చేయటానికి రెడీ అయ్యే స్టేజ్లో ప్రజెంట్ జనరేషన్ అయితే ఉన్నారు. సో కాబట్టి మనం మినిమం వాల్యూస్ ఎథిక్స్తో పిల్లల్ని పెంచుకుందాం. చిన్న చితక తప్పులుంటే మంచి చెడు కూర్చుని మాట్లాడుకుని చేసుకుని చెప్పుకుందామే తప్ప వాళ్ళ ఆ మనోభావాలు దెబ్బతినేలాగా ఎవరినీ చేసి ఏంటంటే ఒక పదిసార్లు మనం తిట్టి డిగ్రేడ్ చేసి మాట్లాడితే దాంట్లోనే వాళ్ళు ఒక సైకో ఫీలింగ్స్లా స్టార్ట్ అయిపోతాయి వాళ్ళ మైండ్లోకి. ఎవరైనా అయ్యి ఉండొచ్చు, అది నేను అవ్వచ్చు, మీరు అవ్వచ్చు. నాలుగు సార్లు ఏంటి నువ్వు ఇదే చేస్తున్నావు, ఇదే చేస్తున్నావు, ఇట్లా చేస్తున్నావు అంటే మనం వీళ్ళతో చెప్పేదేంటి, మనం వీళ్ళతో చేసేదేంటి, ఇంకోటి ఇంకోటి ఇట్లా డిగ్రేడ్లో మారిపోతూ ఉంటారు. మనుషుల ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. వాటిల్లో నుంచి ఒక క్రైమ్ అనేది అయితే పుట్టేస్తుంది నాకు నాకు తెలిసిన వరకు. సో అలాంటి సెక్షన్లో మనం పిల్లలు ఎవరిని కూడా పెంచొద్దు. అలా ఒకవేళ ఎవరన్నా వెళ్తున్నారు అనుకుంటే చిన్న ఏజ్లోనే ఒక సైక్రాటిస్ట్కో ఎవరికైనా చూపించడం, మెడిసిన్ వాడటం, చేసుకోవటం అలా చేసుకోవాలి తప్ప తక్కువ చేసి మాట్లాడటం, లేకపోతే ఎట కూడా సావని అనే టైప్లో వదిలేయటం ఇలాంటివైతే దయచేసి ఎవరూ చేయకండి. ఒక ఆడపిల్లగా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇవన్నీ నువ్వు చెప్పకపోతే మాకు తెలియదా, మా ఇంట్లో విషయాలు మేము చూసుకోలేమా, నువ్వు ఇవాళ వీడియో తీస్తూ ఇవన్నీ చెప్పాలని అయితే దయచేసి ఏ ఒక్కళ్ళు అనుకోకండి. నేను మోటివేషన్ స్పీక్లో అప్పుడప్పుడు నాకు తెలిసింది, నేను ఏదైనా విన్నది ఉంటే నేను ఎమోషనల్ అయిపోతూ ఉంటాను చాలా వరకు ఇలాంటివి. ఎందుకంటే నేను ఒక ఆడదాన్నే, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ముందుకెళ్తూ సొసైటీ చూసిన దాన్నే కాబట్టి ఈవెన్ నా వీడియో ఏ ఒక్కరికి పనికొచ్చినా మంచిదే కదా అన్న ఒక తాపత్రయంతో అయితే వీడియో తీస్తూ ఉంటాను. సో దయచేసి నన్ను అర్థం చేసుకోండి, వీడియోని అయితే కోఆపరేట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please watch it. Thank you.